మనము లింగంపల్లి చెరువులోకి నీళ్లు రావడానికి శ్రీపతిపల్లి చెరువు నిండిన తర్వాత మళ్ళీ మన లింగంపల్లి చెరువు నిండి ఈ చెల్లి మల్కాపురం పోతే మనందరు కూడా తెలుసు గొలుసుకట్టు చెరువు. సో ఆ రకంగా లింగంపల్లికి సమృద్ధిగా నీళ్ళు ఇవ్వడం కోసం ఒకప్పుడు మొత్తము లింగంపల్లి మొత్తము ముంచేస్తానని కడియం శ్రీ అంటే సావు నోట్లో తలబెట్టినట్టు పని మంజూరై టెండర్ అయిన తర్వాత కూడా ఆ పనిని ఆపించడం మనం బీఆర్ఎస్ శ్రేణుల ఘనత, అది బీఆర్ఎస్ వాళ్ళందరూ కలిసి అది సాధించిన విజయం. సో ఈరోజు లింగంపల్లి ఏమాత్రం అభివృద్ధి అయిందంటే పది సంవత్సరాల్లో అనేక రకాలుగా మనం అభివృద్ధి చేసుకున్నాం. ప్రతి గ్రామానికి మనము గ్రామ పంచాయతీ భవనం ఇస్తే ఎదురుగా ఉన్న మరి కాంప్లెక్స్ను కూలగొట్టింది కానీ వాళ్లకు వాళ్లకు పడక మరి ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీ భవనాన్ని మనం మంజూరు చేస్తే ఇప్పటి వరకు కట్టలే. అదేవిధంగా ఈ ఊర్లో ఇంటింటికి నల్లబెట్టుకున్నాం. అదే రకంగా మనము రైతు బంధు ఇచ్చుకున్నాం, రైతు బీమా ఇచ్చుకున్నాం. సాగునీరు కోసం ఈరోజు పాదయాత్ర చేస్తున్నాం. తప్పకుండా ఇప్పటికీ మరి నూట నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసినాం. ఆ పనులు సగమైనవి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బిల్లులు ఇవ్వకపోతే ఆ పని ఆపేసిండ్రు. యాభై శాతం పని అయిపోయింది, కానీ పది శాతం మాత్రమే వాళ్ళు బిల్లు చెల్లించిండ్రు. ఆ బిల్లు చెల్లిస్తే మేము పనులు మొదలు పెడతామని కాంట్రాక్టర్ అంటున్నాడు. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం కడియం శ్రీహరి రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటాడో ఏళ్ళు పట్టుకుంటాడో వెంటనే నిధులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పదేళ్లల్లా ఎప్పుడు కూడా యూరియా కోసము మరి రైతులు ఎదురు చూడలే, ఊరూరికి లారీల ద్వారా యూరియా వేసిన పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు ఎవ్వరికి కూడా యూరియా అందని పరిస్థితి కనబడతా ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దోబూసులాడుతున్నాయి. ఆరు నూరైనా సకాలంలో యూరియా అందించాలని వేసవి కాలంలో నీళ్ళు నిల్వ చేసుకొని ఇప్పటి వరకు మరి యూరియా ఇవ్వాల్సి ఉండ చేయలే. ఇకపోతే ఈ వేసంగి పంటకు సాగునీరు ఇచ్చే వరకు ఇప్పుడు పార ఇప్పుడు మాత్రము పాదయాత్ర చేస్తున్నాం. తర్వాత పోరాటాన్ని ఉధృతం చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వ గద్దె దించే వరకు మరి మనం అందరం కూడా కలిసి పోరాడదామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ.